హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel అమ్మమ్మ చేతి వంటలు. ఈరోజు మనం తయారు చేసుకునే రెసిపీ నెల్లూరు ఫేమస్ అయిన నెల్లూరు చేపల పులుసు అండి. ఈ విధంగా చేపల పులుసుని ఒక్కసారి తయారు చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఏ చేపతోనైనా ఈ విధంగా ఒక్కసారి పులుసు చేసి ఇంట్లో వాళ్ళందరినీ ఇంప్రెస్ చేయండి, అంత టేస్టీగా ఉంటుంది. తయారు చేయడం కూడా ఈజీ ప్రాసెస్లో ఎలా తయారు చేయాలో ఈరోజు చూద్దాం. మనం తీసుకున్న వన్ కేజీ చేపకి వంద గ్రాముల చింతపండుని ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఈ విధంగా నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా వన్ కేజీ చేపని ఉప్పు వేసుకొని నీట్గా వాష్ చేసుకోవాలి. ఈ విధంగా ఉప్పు నిమ్మరసంతో వాష్ చేసుకోవడం వలన చేప ముక్కలు నీచు వాసన లేకుండా మనం తయారు చేసే చేపల పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి టూ టేబుల్ స్పూన్ ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ మిరియాలు, హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. మనం తయారు చేసే ఈ నెల్లూరు చేపల పులుసుకి ఈ పొడి వేయడం వలనే చేపల పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. అవన్నీ కొంచెం దోరగా ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో వన్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఆవాలు లాస్ట్లో వేసుకోవడం వలన మాడకుండా ఉంటాయి. ఈ విధంగా అన్నీ దోరగా ఫ్రై అయిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పొడిలాగా తయారు చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ తీసుకొని మనం పులుసుని ఏ ప్యాన్లో తయారు చేస్తామో ఆ ప్యాన్ని పొయ్యి మీద పెట్టుకొని అందులోకి ఫైవ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. చేపల పులుసులోకి ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత వన్ మీడియం సైజ్ ఆనియన్, నాలుగైదు పచ్చిమిర్చిలు వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆనియన్స్ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత అందులోకి రెండు మీడియం సైజ్ టమాటాలని సన్నగా చాప్ చేసుకునేది వేసుకొని టమాటాలు మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా టమాటాలు బాగా మెత్తబడిన తర్వాత అందులోకి కొంచెం కరివేపాకు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకొని ఉన్న చింతపండులో నుంచి గుజ్జును తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా ముందుగా నానబెట్టుకొని ఉన్న చింతపండులో నుంచి గుజ్జునంతన తీసుకొని ఒక బౌల్లోకి తీసుకున్న గుజ్జుని మనం తయారు చేసుకున్న టమాటాల మిశ్రమంలో వేసుకోవాలి. అందులోనే వన్ కప్ వాటర్ కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఈ చేపల పులుసులోనికి స్పైసెస్ని యాడ్ చేసుకుందాం. ముందుగా హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఫోర్ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. ఈ చేపల పులుసు కొంచెం కారంగా ఉంటేనే టేస్టీగా ఉంటుంది. మనం వేసే పులుపును బట్టి కారాన్ని కూడా ఎక్కువ తక్కువ అనేది మీరు అడ్జస్ట్ చేసుకోవాలి.
ఈ విధంగా కారం వేసుకున్న తర్వాత అందులోకి టేస్ట్కి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకొని పులుసుని బాగా మరగనివ్వాలి. ఈ విధంగా పులుసు బాగా మరిగేటప్పుడు మనం ముందుగా నీట్గా వాష్ చేసి పక్కన పెట్టుకున్న చేప ముక్కలను ఒక్కొక్కటిగా పులుసులోకి వేసుకోవాలి. ఈ విధంగా చేప ముక్కలు వేసుకున్న తర్వాత గెరిటె అనేది అసలు వాడకుండా క్లాత్తోనే అటు ఇటు తిప్పాలండి. గెరిటె పెడితే మనం వేసిన చేప ముక్కలు విరిగే ఛాన్స్ ఉంటుంది. ఈ విధంగా క్లాత్తోనే ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ బాగా కుక్ చేసుకోవాలి. చూసారు కదండి, పులుసు బాగా కుక్ అవుతుంది కదా. ఈ స్టేజ్లో మరొకసారి అటు ఇటు తిప్పుకొని నెల్లూరు చేపల పులుసులోనికి అసలైన టేస్ట్ని ఇచ్చే వన్ మీడియం సైజ్ మామిడికాయ ముక్కలను ఈ విధంగా పులుసు బాగా మరుగుతున్నప్పుడు ఈ విధంగా మామిడికాయ ముక్కలను వేసుకోవాలి. ఈ విధంగా మామిడికాయ ముక్కలు వేసుకొని మరొకసారి మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఈ విధంగా మామిడికాయ ముక్కలు వేసుకొని చేపల పులుసుని ఒక్కసారి తయారు చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా మరొక టెన్ మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత మూత తీసుకొని మనం ముందుగా వేయించి పొడి చేసి పెట్టుకుని ఉన్న ఈ పొడిని అందులోనే సన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. గెరిటె మాత్రం పెట్టకూడదండి. ఈ విధంగా క్లాత్తోనే అటు ఇటు తిప్పుతూ మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ బాగా పైకి తేలేంత వరకు కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే నెల్లూరు చేపల పులుసు రెడీ. మీరు కూడా ఈ చేపల పులుసుని ఒక్కసారి ఈ విధంగా తయారు చేసి ఎలా వచ్చిందో కామెంట్స్ ద్వారా తప్పకుండా తెలియచేయండి. మరిన్ని క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం అమ్మమ్మ చేతి వంటని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన వీడియోల్ని కొత్త వారు ఎవరన్నా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.